పాకిస్తాన్పై భారత్ ఆపరేషన్ సింధూర్ పేరుతో యుద్ధం మొదలు పెట్టగానే బలూచ్ లిబరేషన్ ఆర్మీ యాక్టివ్ అయ్యింది. పాక్ సైనికులను ఎక్కడికక్కడ ఊచకోత కోస్తూనే తమ భూభాగాలను స్వాధీనం చేసుకున్నారు. క్వైట్వా నగరంతో పాటు పలు సైనిక స్థావరాలను బాలూచ్ లిబరేషన్ ఆర్మీ స్వాధీనం చేసుకుంది. పాక్ సైనికులను బాలూచ్ ప్రాంతం నుంచి తరిమేసి స్వతంత్ర దేశంగా ప్రకటించుకున్నారు. అక్కడితో ఆగకుండా భారత్కు పాకిస్తాన్ను ఓడించడంలో సహాయం చేస్తామని ప్రకటించారు. తమ కొత్త దేశంలో ఎంబసీలు పెట్టాలని కోరారు. భారత్ చొరవ తీసుకొని బలూచిస్తాన్ను గుర్తిస్తే ప్రపంచంలోని చాలా దేశాలు తమకు అండగా ఉంటాయని బాలూచ్ల నమ్మకం. పాకిస్తాన్ని భారత్ ఓడించిన సందర్భంగా బలూచిస్తాన్లో స్థానికులు భారీగా ర్యాలీ తీశారు. భారతదేశ జెండాలు చేతపట్టుకొని జాతీయ గీతం పాడారు. జై హింద్, జై భారత్ అంటూ నినాదాలు చేశారు. క్వైట్వా నగరం మొత్తం భారత్ జెండాలతో నిండిపోయింది. ర్యాలీలో భారతీయ జెండాలతో పాటు మోదీ ప్లకార్డులు పట్టుకొని నినాదాలు చేశారు. ఇప్పుడు సోషల్ మీడియాలో బలూచిస్తాన్ ప్రజలకు చెందిన ర్యాలీ వీడియో తెగ వైరల్ అవుతోంది. ఈ వీడియో చూసిన భారతీయులంతా బలూచిస్తాన్ భారత్ బాయ్ బాయ్ అని కామెంట్స్ చేస్తున్నారు.